Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇదైతే ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. ఇంకా రైస్ అయితే వండుతున్నా. ఏంటంటే బగారా వండమనేసి చెప్తే వండుతున్నాను అనమాట. అవే అన్నం, బగారా అన్నం వండమని చెప్పారనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా వండుతూ ఉన్నా నేను. ఓటేసి రండి మీరు. ఇంకా వంట అయితే చేస్తున్నా నేను. చికెనే వండాలనేసి అనుకుంటున్నా. ఎందుకంటే నైటు కొంచెం చికెన్ మిగిలింది. అట్లనే నిన్న మా మరిది మళ్ళీ తీసుకొచ్చిండనమాట చికెన్ నైట్. చాలా మిగిలింది చికెన్ అనేసి అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా నైట్ అది కొంచెం ఆవటిలో పెట్టి ఉంచిండనమాట. ఇంకా ఇప్పుడు వండుదాంలే అనేసి రేపు పొద్దున వండుదామని నైట్ ఇక ఆవటిలో పెట్టి ఉంచి ఇప్పుడైతే మళ్ళీ వండుతున్నా చికెను బగారా రెండు అయితే వండుతున్నా. బాబు లేడు, బాబు షాప్కి వెళ్ళిపోయిండు పొద్దున వాళ్ళ బాబాయ్ తోటి. పాప నేను ఇద్దరమే ఉన్నాం. పాప అయితే నైట్ 11కి 11:30కి అట్లా పడుకుంది. మార్నింగ్ 10కి లేచింది అనమాట. అస్సలు ఎంత లేపినా అమ్మకుట్టి అంటే చాలా ఎమ్మటే లేస్తుంది, అలాంటిది ఎంత లేపినా కూడా అస్సలు లేవట్లేదు అనమాట. నేను ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుందామన్నా కూడా అస్సలు లేవట్లేదు. ఇంకా ఉయ్యాలలో అయితే వేసిన, ఇక పడుకుంది. చాలాసేపటికి లేచింది అనమాట. నేను వంట చేసేటప్పుడు లేచింది పాప అయితే. ఇక అప్పుడే లేచింది కదా, ఏడుస్తూ ఉంటుంది అనేసి పాపను కూడా ఎత్తుకొని వంట అయితే చేసిన అనమాట. ఇంకా రైస్ అయితే వేస్తున్నాను. మీరు ఎట్లా చేస్తారో ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంట్లో ఉండి ఇలా వీడియోస్ తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేస్తారనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈరోజైతే హైదరాబాద్లో అయితే ఎక్కువైతే ఎవరైతే కనబడట్లేదండి. అందరైతే ఓట్లు వేయడానికి అయితే ఇంటికి వెళ్ళిపోయారు అనమాట. మేము వెళ్దామంటే మాకు షాప్లో వర్కర్స్ అయితే ఎవరు దొరకలేదు. ఉన్న వర్కర్లు కూడా వెళ్ళిపోయారు అనమాట ఓటు వేయాలనేసి. ఇంకా షాప్స్ మాత్రం ఓపెనే ఉండాలి కదండి, అట్లా క్లోజ్ చేయొద్దు కదా. అట్లా క్లోజ్ చేస్తే ఏంటంటే గిరాకీ అంటే రాదనమాట, తగ్గిపోతూ ఉంటుంది. వాళ్ళు సరిగ్గా ఉండరు, ఉన్నారో లేరో, ఓపెన్ చేసిందో లేదో షాపు అనేసి అట్లా అనుకుంటారనమాట, రారు ఎక్కువ. అందుకనేసి మేము ఎటు వెళ్ళినా కూడా కనీసం వర్కర్లనైనా పెట్టి వెళ్తాం అంతేలే కానీ అస్సలు షాప్ అనేది అస్సలు క్లోజ్ చేయమన్నమాట. అది క్లోజ్ చేస్తే మేము ఎట్లనండి, మాకు ఎట్లా వెళ్తుంది ఇంట్లో? షాప్ ఓపెన్ ఉంటేనే కదా మాకు కూడా ఇంట్లో వెళ్ళేది. ఇంట్లో కూడా రోజుకు కనీసం ఒక 1000 వరకు అయితే ఖర్చు వస్తుంది అనమాట. వెజిటేబుల్స్ అని, అయ్యని ఇవని, ఫ్రూట్స్ అని, అట్లా మస్తు ఖర్చు ఉంటుంది అనమాట ఇంట్లో కూడా మాకు.
అందుకనేసి మేమైతే షాపులు అయితే ఎక్కువైతే అస్సలు క్లోజ్ చేసి ఉంచాము. ఒకరిని కాకుండా ఒకరిని అయితే పెట్టి ఎట్లా అట్లా నడుపుకుంటాం అంతే. ఇక ఎవరి బాధ వాళ్ళు పడాల్సిందే కదా, అట్లుంటుంది అనమాట సిటీలో ఉంటే. అదే మన విలేజ్లో ఉంటే మనం తిని 4 రోజులు పండుకున్నా కూడా ఎవరైతే ఏం మనల్ని అడగరనమాట. ఇక్కడ ఉంటే కరెంటు బిల్ అని, షాప్ రెంట్ అని, రూమ్ రెంట్ అని అట్లా ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే షాప్స్ అనేవి ఎప్పుడు ఓపెనే ఉంచుకోవాలి. గిరాకీ వస్తూ ఉంటేనే మనకి ఇంట్లో వెళ్తూ ఉంటుంది అనమాట, లేకపోతే వెళ్ళదు. ఇక్కడ మనం షాప్ పెట్టుకున్నాం కాబట్టి మనం ఏదో ఒకటి చేసుకొని బతకాలి, బయటకైతే వెళ్ళాం కదా, ఇక షాప్లోనే చూసుకుంటాం మేమైతే ఉంటామన్నమాట. ఇంకో నైట్ ఆవటిలు పెట్టినా అని చెప్పాను కదా కూర, అదైతే వేసానండి. అట్లనే నైట్ కూడా కొంచెం కూర మిగిలింది, ఇక అది ఇది అయితే కలిపి వండుతున్నాను అనమాట నేను. మీరు ఎప్పుడైనా ఇట్లా చేసిరా వండిరా? నైట్ కూడా మిగిలిందనమాట, చాలా మిగిలింది అనేసి ఇక కలిపి అయితే వండుతున్నాను నేను రెండు అయితే. ఇంకా పాపని ఎత్తుకొని ఉన్నాను అనమాట. అప్పుడే లేచింది కదా, ఏడుస్తూ ఉంది, కొంచెం చికాకు చేస్తూ ఉంటే ఇక ఆమెను ఎత్తుకొని అటు కూర్చోబెట్టి ఇటు కూర్చోబెట్టి వంట అయితే చేసుకుంటున్నాను. ఇంత లేటుగా లేస్తుంది అనుకోలే ఈరోజు పాప. మేము టిఫిన్ చేసినాం, టిఫిన్ చేసేటప్పుడు కూడా లేపినా కూడా లేవలేదనమాట. ఇడ్లీ చేసిన ఈరోజు, ఇడ్లీ చేసిన ఎంత లేపినా కూడా లేవట్లేదు అనమాట. మేమే తిన్నాం ఇక, పాపకు మళ్ళీ తినిపించిన. ఇంకా రైస్ అయితే అయిపోయిందండి, పెట్టేసుకున్న రైస్ కుక్కర్లో ఉడికిపోయింది అనమాట. కూర కూడా అయిపోయింది. ఇంకా నేనైతే వాళ్ళకి బాక్సులు కట్టాలన్నమాట. ఇంతేనండి వీడియో, మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.